హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మదర్స్ డే రోజు వీడియో అండి. ఆ రోజు సండే వచ్చింది కదా, ఇంకా ఈయన హాలిడేస్ కాబట్టి షటిల్కి వెళ్ళి వస్తూ వస్తూ మదర్స్ డే స్పెషల్ అని చికెన్ తీసుకొచ్చారు. That Sunday వచ్చింది కదండి, ఇంకా స్పెషల్ ఉండాలి, తీసుకుని వచ్చారు. ఇప్పుడైతే మేము చర్చ్కి వెళ్ళాము, చూసేయండి.
రే అడ్డంగా తీసుకుని ఒకటి యూగా కూడా అంట నీవా.
ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అరే నాన్న, పూలన్నీ కూడా మళ్ళీ పంచాలి అక్కడ. రైట్, గుడ్. స్తోత్రం, ఆమేన్. ఇవి అక్కడ తీసుకెళ్ళి తీసుకెళ్తే హుషారు.
ఓకే, చూసారు కదండి, చర్చ్లో అయితే మదర్స్ డే స్పెషల్గా ఇంకా ఆ రోజు అయితే కేక్ కటింగ్, ఫ్లవర్స్ ఇవ్వడం అంతా కూడా ఎవ్రీ ఇయర్ చేస్తారు. ఈ ఇయర్ కూడా చక్కగా జరిగింది. ఇంకా మేమైతే జీఆర్టీకి వచ్చేసాము. ఏం షాప్ చేస్తున్నామని అనుకోవద్దండి, నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను ప్రీవియస్ వీడియోస్లో. నేను ఇయర్ ఇయర్ లోబ్ అనేది క్లోజ్ చేయించుకున్నాను అనే, అంటే చెవిరంధ్రము కొంచెం నాకు పెద్దది అవడం వల్ల దాన్ని నేను క్లోజ్ చేయించానని చెప్పాను కదండి. నాకు వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది, వన్ మంత్ ఉంచుకుంటే సరిపోతుంది అన్నారు. ఆల్రెడీ నాకు క్లోజ్ అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడైతే గన్ షాట్ వేయించుకోవడానికి ఆల్రెడీ నేను ఇక్కడ చిన్నుకి జిఆర్టీలో వేయించాను. ఇంకా నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇంకా స్టడ్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకొని ఒక ఫోర్ కలర్స్ ఉంటాయి అంతే. ఇంకా నేనైతే అన్నిటి మీదకి మ్యాచ్ అవుతుందని వైట్ అయితే తీసుకున్నాను, అదే బాగుంది. లాస్ట్ టైం చిన్నుకైతే బేబీ పింక్ తీసుకున్నాము. ఇంకా అవి తీసుకుని ఇక్కడికి వచ్చాము. ఇంకా తనైతే ఇంకా మార్క్ చేస్తున్నారు, తనకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఏంటి అనేది. అంటే ఇందులో టూ టైప్స్ ఉంటుంది, గమ్ ద్వారా క్లోజ్ చేయించుకోవచ్చు కొంతమంది, కొంతమంది ఏమో సర్జరీ చేస్తున్నారు కదండి, స్టిచెస్ అవి పడుతున్నాయి. నాకైతే సర్జరీ కాదు కానీ నేను గమ్ చేత క్లోజ్ చేయించుకున్నాను కాబట్టి మనకి పాతది ఏదైతే ఉందో అక్కడ కాకుండా కొంచెం పక్కకి చేయించుకోమన్నారు. మామూలుగా అయితే లేదండి, ఆ కొట్టినప్పుడు మాత్రం అసలు, కానీ ఆ క్షణం మాత్రమే, తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్లో మనకు అంతా కూడా సెట్ అయిపోతుంది. చాలా చక్కగా ఉన్నాయి గన్ షర్ట్ వేయించుకున్న తర్వాత నాకైతే చాలా బాగా నచ్చాయి. నాకు ఎప్పుడు కూడా చిన్నవే నచ్చుతాయి ఈ షర్ట్స్, ఇంకా అవి బాగున్నాయని ఇంకా అవి తీసుకున్నాను. ఇంకా తీసుకుని చేయించుకున్నాను. మా వారు అంటున్నారు చిన్నుయే బెటర్, చిన్ను భయపడలేదు నువ్వు భయపడుతున్నావని.
చేయించుకున్న తర్వాత ఒక పిక్ అయితే యాడ్ చేశాను, చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే ఇప్పుడు అంతా ఆధార్ జరుగుతుంది కదండి, ఆధార్ కానీ రేషన్ కార్డ్స్ కానీ ఇవంతా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఇంకా చిన్నుకు కూడా మేము తీయించాలి. చిన్నప్పుడు తీయించిందే, ఇప్పుడు చేయించలేదనమాట. ఇంక అందుకని ఒకసారి మొత్తం చేయిందామని మార్నింగ్ నైన్కి వెళ్ళారండి పాపం. అసలు ఇప్పుడు తను టైం వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ. పాపం అసలు ఏం తినలేదు, ఆకలి అంటుంది. కానీ మళ్ళీ అక్కడ లైన్ పోతే మనకి తెలిసిందే కదండి, ఆధార్ దగ్గర మనకి దయాదాక్షిణ్యాలు ఉండవు. ఇంకా అందుకని ఇంకా అలా వెయిట్ చేసి వెయిట్ చేస్తే పాపం చిన్నుకి ఏంటంటే యాంగ్జైటీ, ఏంటి ఆ కళ్ళకి అది పెట్టుకున్నారు కదా, అది ఏంటి చూడాలి అనేది తను చాలా ఎగ్జైట్ అయ్యిందంట. ఫస్ట్ మా వారే చిన్ను వెళ్ళారు, తర్వాత నేను ఇంట్లో వర్క్ అది కంప్లీట్ చేసుకుని నేను బయలుదేరి నేను అక్కడికి వెళ్ళాను. ఇంకా అంతా ప్రాసెస్ అంతా చేయించారు. తర్వాత మా వారిది అడ్రస్ కూడా మార్చాలి అని అంటే ఇంకా అడ్రస్ కూడా చేంజ్ చేశారు. తర్వాత నాది కూడా అడ్రస్ చేంజ్ చేయించాలండి. అంటే మొన్న మేము విజయవాడ వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చాం కదా, ఇప్పుడు ఇక అడ్రస్ చేంజ్ చేయాలి, ప్రాసెస్ అంతా జరుగుతుంది. మేమైతే తర్వాత చేంజ్ చేసాం అంతా కూడా. అయితే ఇన్ని డేస్ తర్వాత రావాలని వాళ్ళు చెప్పారు. ఇంకా అప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్ళాలి, ప్రాసెస్ అయితే జరుగుతుంది కదా అనేసి ఫస్ట్ అయితే ఈ పనులన్నీ మా వారికి హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇవన్నీ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అది అయిన తర్వాత ఇంకా ఫుల్ ఆకలండి, ఇంటికెళ్ళి వంట చేసే అంత టైం కూడా లేదు, టూ అయిపోయింది. ఇంకా మౌర్యాకు వచ్చాము. వస్తే అక్కడ మీల్ తిందామని చూస్తే ఇక చిన్నుకి కిడ్ మీల్ అని ఉంది. ఆల్రెడీ నేను షార్ట్ అప్లోడ్ చేశాను కదా, కిడ్ మీల్ అనమాట. ఒక ఫ్లేవర్డ్ రైస్ ఇచ్చారు, కర్రీస్ ఇంకా యాజ్ యూజువల్ అనమాట. ఇంకా తినేసేసి చక్కగా అక్కడే స్కూల్ అండి, యూనిఫామ్ తీసేసుకుందామని ఒకసారి వచ్చేసాం చిన్ను వాళ్ళకి, అంటే లక్ష్మీపురమే. ఇంకా వచ్చి ఇంకా యూనిఫాము ఇంకా తనకు సంబంధించినవి తీసేసుకుని వెళ్దామని వచ్చేసాం. బుక్స్ ఆల్రెడీ లాస్ట్ మంతే తీసేసుకున్నాము, కవర్స్ కూడా అవి కంప్లీట్ అయిపోయినాయి. అసలు ఈ రోజైతే ఎండ మామూలుగా లేదండి, అసలు ఆధార్ దగ్గర కూడా చెమట అసలు ఒక్క పోత అనమాట. అమ్మో అసలు ఎంతసేపు వీళ్ళు ఎలా ఉన్నారా అనిపించింది. నేనైతే అసలు ఉండలేకపోయానండి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా ఎండలో వచ్చాము మేము, కళ్ళన్నీ దిమ్ముగా అనిపించి చాలా చాలా ఇరిటేషన్ అనిపించేసింది. పాపం ఏసీ లేక ఇబ్బందే కదండి. ఏదేమైనప్పటికీ కొంచెం కాసేపు కూర్చున్నాక కొంచెం రిలాక్స్ అయ్యాం. పాపం ఆవిడ మమ్మల్ని చూసి ఇంకా కూలింగ్ వాటర్ అయితే తెప్పించారు. ఎన్ని బాటిల్ వాటర్ తీసుకెళ్ళినా కూడా కంప్లీట్ అయిపోతున్నాయి, టపా టపా తాగేస్తున్నాము. ఇంకా యూనిఫామ్ తీసుకున్నాము. ఇంకా స్పోర్ట్స్ డ్రెస్ వచ్చేసి ప్యాంట్ ఒకటే ఇచ్చారండి. ఇక టీ షర్ట్స్ అనేది గ్రూప్స్ అవి డివైడ్ చేస్తారు కదా టీమ్స్, ఆ టీమ్స్ని బట్టి టీ షర్ట్ అనేది సెక్షన్స్ అయ్యి డివైడ్ అయిన తర్వాత క్లాసెస్ స్టార్ట్ అయిన తర్వాత చెప్తామని చెప్పారు. ఇంకా యూనిఫాము, తర్వాత టూ పేర్స్ యూనిఫాము, ఇంకా sports pant, belt, socks two pairs, ఇంకా కావాల్సినవన్నీ తనకి ఏమేమి కావాలో అన్నీ తీసుకుని అయితే వచ్చేసాము. ఇంకా బయటకు వస్తుంటే తను ఫస్ట్ డే స్కూల్కి నేను తీసుకెళ్ళాను కానీ వాళ్ళ డాడీ లేరు. తను ఇంకా వాళ్ళ డాడీకి క్లాస్ రూమ్ చూపిస్తానని ఇంకా తీసుకెళ్తుందనమాట. ఎంత చేసినా ఆడపిల్లలకి డాడీ మీదే ప్రేమ. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? నిజంగానండి. ఇంకా వాళ్ళ డాడీకి అయితే క్లాస్ రూమ్ చూపించడానికి తీసుకెళ్ళింది. చిన్ను వాళ్ళది గ్రౌండ్ ఫ్లోరే కాబట్టి అసలు హ్యాపీ. కాకపోతే బస్ దిగిన తర్వాత గ్రౌండ్లో నుంచి ఇక్కడికి రావడానికి టైం పడుతుంది. ఇంకా క్లాస్ అయితే ఇదండి. Thirty members, twenty five or thirty members అని అంటున్నారు క్లాస్కి వచ్చి. ఓకే, ఇంకా బెంచెస్ అవి ఒకసారి నేను విండోలో నుంచి ఒకసారి అయితే జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా కిందది మేము మెయిన్ వెంటిలేషను తనకి బాగుండాలి, క్లాస్ రూమ్స్ అయ్యి మంచిగా ఉండాలనేదే మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. That ground కూడా ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. అంటే స్కూల్ టోన్ స్కూల్లోనే కదా మోస్ట్ ఆఫ్ the time ఉంటారు వాళ్ళు. ఇంటికి వచ్చాక ఇంకా వర్క్స్ చేసుకుని టైర్డ్ అయిపోయి పడుకోవడం తప్ప. ఇంకా అందుకని మేము ఇది చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజను ఇది. తర్వాత సిబిఎస్ఈ సిలబస్. ఇంక ఇది వచ్చేసి లిఫ్ట్ అనమాట. ఇంక చూసారు కదా, ఇంకా గ్రీనరీ చూస్తే మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. ఇప్పుడే మబ్బులు అయితే స్టార్ట్ అయ్యాయి, జస్ట్ చినుకు చినుకు కూడా పడుతుంది జాయిగా. ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వెళ్ళాలి, ఎందుకంటే ఒక టూ కిలోమీటర్స్ అన్నా ఉంటుంది మన ఇంటికి స్కూల్కి. ఇంకా తొందరగా వర్షం పడకుండానే మనం ఇంటికి చేరాలి. ఇంకా అసలు మామూలుగా అయితే ఒక్క బోత మామూలుగా లేవండి, ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. ఇంకా తప్పదు కదా, యూనిఫాము మళ్ళీ తర్వాత స్కూల్ స్టార్ట్ అయ్యాకంటే మనకి హడావిడి అయిపోతుంది. ఈయన ఉండరు, మళ్ళీ నేను చిన్ను రావాలి, ఈయన ఉంటే మనకి బండి మీద అది తీసుకెళ్తారు కదా అన్నట్టు ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా బస్సెస్ చూసారు కదా, సిక్స్ ఏమో ఉన్నాయి లైన్లో పెట్టేసి అట్లా ఉన్నాయి. ఇంకా మరి గ్రౌండ్ తడవకుండా ఇక్కడ గ్రాస్ ఉంటుంది, గ్రీన్ గ్రాస్, ఇంకా తడవకుండా మరి పట్టాలు వేసారు, మరి దేనికి వేసారు నాకైతే తెలియదు. ఇంకా అలాగా మొత్తం కంప్లీట్ చేసుకుని ఈరోజు వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఫుడ్ కూడా బయటే తినేసాం కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలండి. ఎందుకంటే అసలు అంతసేపు వెయిట్ చేయడం అనేది చాలా చాలా చిరాకు అనిపించింది. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత చింతలు అయితే ఇంకా డ్రాయింగ్ వేసుకుంటుంది. పిల్లల్ని హాలిడేస్లో ఏదో ఒక విషయంలో ఎంగేజ్ చేయాలి, స్టడీ విషయంలో. అంటే ఐదర్ డ్రాయింగ్ తర్వాత యాక్టివిటీస్ ఏమైనా చేస్తే వాళ్ళు దానికి దూరం కాకుండా ఉంటారు. ఒకేసారి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి చిరాకు వస్తుంది. చూడండి డ్రాయింగ్ అయితే చాలా, అంటే మనం వేస్తూ వేస్తూ ఉంటే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. అవుట్లైన్ పోకుండా ఎట్లా వేయాలి ఏంటి అనేది ఒకసారి చిన్నప్పుడైతే అంత పర్ఫెక్ట్గా ఏం వేసేది కాదు, కానీ ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా వేస్తుంది, చాలా బాగా వేసింది.
ఏ కలర్ దేనికి ఏ కలర్ వేయాలనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది కదండి మనం అలా వేయిస్తూ ఉంటే. ఇప్పుడు ప్లాంట్స్కి గ్రీనే వేయాలి, ఇప్పుడు చూస్తే ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది కదా, అలా అయితే తను ఆల్ సెట్ అనే చెప్తాను, బాగా వేస్తుంది. ఒకసారి తను వేసిన ఫొటోస్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి, ఓకేనా? యాజ్ యూజువల్ అండి, నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి.